మెదక్ ఎంపీ రఘునందన్ రావు యాభై ఏడవ జన్మదిన వేడుకలను సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలో బీజేపీ శ్రేణులు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా నంగునూరు మండల కేంద్రంలో అంబేద్కర్ సర్కిల్ వద్ద బీజేపీ మండల అధ్యక్షుడు చౌడుచెర్ల వెంకట్రామరెడ్డి ఆధ్వర్యంలో నాయకులతో కలిసి కేకును కట్ చేశారు. ఒకరికొకరు తినిపించుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడారు. అహర్నిశలు ప్రజల కొరకు శ్రమిస్తూ మెదక్ అభివృద్ధిలో భాగస్వాములు అవుతున్న మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు ఇలాంటి జన్మదిన వేడుకలను మరెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుడితో కోరుకుంటున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఎంపీ రఘునందన్ రావుకు మండల బీజేపీ పార్టీ పక్షాన జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో బీజేపీ మండల ఉపాధ్యక్షుడు కోల సతీష్ గౌడ్, ప్రధాన కార్యదర్శి సురేందర్ రెడ్డి, రజనీకర్ రెడ్డి, తిరుపతి రెడ్డి, జీడిపల్లి రాజశేఖర్ రెడ్డి పాల్గొన్నారు.
మెదక్ పార్లమెంటు సభ్యులు రగన్న గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు నంగునూరు మండల కేంద్రంలో ఘనంగా తన పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. బీజేపీ కార్యకర్తలు పూర్ పూర్తి స్థాయిలో తన రగన్న బర్త్డేలో పాల్గొని రగన్న బర్త్డేకు విషెస్ తెలు తెలియజేస్తూ ఈ ఈ ఇటువంటి బర్త్డేలు, ఇటువంటి పుట్టినరోజులు ఇంకెన్నో మరెన్నో జరుపుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.